అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఈ ప్లేలిస్ట్లోని అంతకుముందు వీడియోస్ అన్నీ తప్పక చూడండి. అప్పుడే మీకు ఇది వివరంగా అర్థమవుతుంది. అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం తదుపరి అధ్యాయం చదివి తెలుసుకుందాం. అష్టమ అధ్యాయము ప్రాణ రహస్యము, జీవుల వర్గీకరణ. బ్రహ్మదేవులు వివరించిన సృష్టి రహస్యాలను విన్న నారదుని ఉత్సుకత మరింత పెరిగినది. తన తండ్రి చెప్పిన కర్మ సిద్ధాంతము మరియు ఆత్మతత్వమును విశ్లేషించుకుంటూ నారదుడు మరొక లోతైన సందేహమును ఇట్లు వెలుబుచ్చెను.
పితృవర్య, నీవు చెప్పిన దానిని బట్టి కర్మ అనగా మనిషి తన స్వబుద్ధితో ఆలోచించి ఒక నిర్ణయము తీసుకుని చేసే క్రియ అని అర్థమవుతోంది. అయితే ఈ సొంత నిర్ణయము తీసుకునే స్వబుద్ధి అనేది ప్రతి జీవిలోనూ ఉంటుందా? ఈ ప్రపంచమున మనం కొన్ని జీవులను చూస్తాము, వాటి బుద్ధి చాలా తక్కువగా ఉంటుంది. కొన్ని జీవులకైతే అసలు బుద్ధి ఉన్నట్లే కనిపించదు. మరి అటువంటి వాటిలో కూడా ఆత్మ ఉంటుందా? అవి చేసే పనులకు కూడా కర్మఫలము వర్తిస్తుందా?
నారదుని సూక్ష్మ పరిశీలనకు బ్రహ్మదేవుడు సంతోషించి సృష్టిలోని పదార్థముల మరియు జీవుల వర్గీకరణను అత్యంత విపులముగా ఇట్లు వివరించెను.
బాగా గమనించావు నారదా. ప్రతి జీవి చేసే కర్మ దాని మేధోశక్తి మీదనే ఆధారపడి ఉంటుంది. ఆ మేధోశక్తిని బట్టి కర్మ యొక్క తీవ్రత గణించబడుతుంది. ఒకే రకమైన పనిని మనిషి చేస్తే అది ఎక్కువ కర్మఫలమునిస్తుంది. ఎందుకంటే మనిషికి విచక్షణ ఉంటుంది. అదే పనిని బుద్ధి చాపల్యము తక్కువగా గల జీవి చేస్తే దాని కర్మఫలము తక్కువగా ఉంటుంది. అసలు ఈ సృష్టిలోని పదార్థములు, జీవులు ఎలా ఉంటాయో మీకు విడమర్చి చెప్తాను విను. నారదా, నీవు అడిగినట్లుగా స్వబుద్ధిలేని జీవులలో ఆత్మ ఉండదు. అలాగే స్వబుద్ధిని తక్కువగా కలిగిన జీవుల కొన్ని కృత్యాలలో కూడా పాపము ఉండదు. అవి అక్కడ కేవలం ప్రకృతి సిద్ధమైన యంత్రముల్లా పనిచేస్తాయి. అందుకే ఒక పాము కరిచినా, ఒక పులి వేటాడినా వాటికి పాపము అంటదు. ఎందుకంటే అవి తమ స్వబుద్ధితో, పగతో ఆ పనులు చేయడం లేదు. కేవలం ఆకలి లేదా ఆత్మరక్షణ అనే ప్రకృతి ప్రేరేపిత ప్రతిచర్యలనే జరుపుతున్నాయి. కాని ఆత్మాజీవి అయిన మనిషి అలా కాదు. మనిషికి నేను బహుళ ఎంపికలను ఇచ్చాను. వాడు ఒక పనిని చేయవచ్చు లేదా మానుకోవచ్చు. ఆ స్వతంత్ర నిర్ణయాధికారమే వాడిని కర్మపాశంలో బంధిస్తుంది. నారదా, నీవు అడిగిన ప్రశ్న అత్యంత గహనమైనది. స్వబుద్ధిలేని జీవుల గురించి, అసలు జీవమంటే ఏమిటో నీకు అర్థం కావాలంటే ముందుగా పదార్థములలో జరిగే క్రియల గురించి తెలియాలి. వినుము. ఈ సృష్టిలో పదార్థాల గమనాన్ని రెండు రకముల క్రియలు శాసిస్తాయి. మొదటిది భౌతిక రసాయన క్రియలు. ఇది కేవలం జడ పదార్థాలలో మరియు ప్రాకృతిక వస్తువులలో జరుగుతుంది. అంటే ఒక రాయి పైనుండి క్రింద పడటం, గాలి వీచటం, నీరు ప్రవహించటం లేదా ఒక పదార్థము ఇంకొక పదార్థముతో కలిసి వేరొక రూపముగా మారటం. ఇందులో ఎటువంటి ప్రాణశక్తి ఉండదు. ఇవి కేవలం ప్రకృతి సిద్ధమైన నియమాల ప్రకారం జరిగే మార్పులు మాత్రమే. రెండవది జీవక్రియ.
భౌతిక రసాయన క్రియలతో పాటు వృద్ధి చెందే శక్తి, ఆహారాన్ని గ్రహించే శక్తి మరియు సంతానాన్ని పెంపొందించుకునే శక్తిని కలిగిన పదార్థాలనే మనం జీవులు అంటాము. ఈ జీవక్రియనే ప్రాణము అని కూడా అంటాము. ఈ క్రియ ఎక్కడ ఉంటుందో అక్కడ వృద్ధి ఉంటుంది, అక్కడ మార్పు ఉంటుంది. అయితే కేవలం జీవక్రియ ఉన్నంత మాత్రాన అది ఆత్మాజీవి కానక్కర్లేదు. ఇప్పుడు సృష్టి పదార్థాల గురించి చెప్తాను విను. ఈ ప్రపంచమున ప్రతి పదార్థానికి ఒక జీవితము, కొంత జీవితకాలము ఉంటుంది. ఆ కాలము ముగిసిన పిమ్మట దానికి నాశనము తప్పదు. ఈ సృష్టిలోని పదార్థాలను మనం రెండు రకాలుగా గమనించవచ్చు.
ఒకటి జడ పదార్థాలు, రెండవది ప్రాణులు. మొదట జడ పదార్థాల గురించి తెలుసుకో. వీటికి ఎటువంటి జీవక్రియ, ఇంద్రియములు, స్వబుద్ధి అనేవి ఉండవు. వీటిలో కేవలము భౌతిక మరియు రసాయన క్రియలు మాత్రమే జరుగుతాయి. ఇవి సృష్టి నియమాలకు లోబడి ఒక చర్య జరిగినప్పుడు దానికి ప్రతిచర్యను మాత్రమే జరుపుతాయి. వీటికి స్వయం నిర్ణయాధికారము ఉండదు. ఇక జీవులు అనగా భౌతిక రసాయన క్రియలతో పాటు జీవక్రియను కూడా కలిగిన పదార్థాలు. ఈ జీవక్రియనే మనం ప్రాణము అని పిలుస్తాము. అందుకే వీటిని ప్రాణులు అంటాము. ఈ ప్రాణులను నేను మళ్లీ రెండు రకాలుగా పుట్టించాను. ఒకటి ఆత్మాజీవులు. ఏ జీవులైతే స్వబుద్ధి అనగా సొంత నిర్ణయం తీసుకునే శక్తి మరియు ఇంద్రియములు రెండింటినీ కలిగి ఉంటాయో వాటిలో ఆత్మ నిక్షిప్తమై ఉంటుంది. అటువంటి వాటిని ఆత్మాజీవులు అంటాము. ఈ ఆత్మాజీవి యొక్క శరీరము అనేది జ్ఞానేంద్రియాలు మరియు కర్మేంద్రియాల సహాయంతో స్వబుద్ధి నియంత్రణలో పనిచేసే ఒక యంత్రం. ఈ యంత్రము తనకు ఉన్న అనేక అవకాశాలలో ఒకదానిని ఇష్టపూర్వకముగా ఎంచుకుని కర్మలను చేస్తుంది. ఆత్మాజీవి తన బుద్ధి సహాయంతో కర్మలు చేస్తూ తన ఇంద్రియాల ద్వారా సుఖదుఖాల రూపంలో కర్మఫలాన్ని అనుభవిస్తుంది. ఈ బుద్ధియే ఆ జీవి యొక్క ప్రస్తుత జన్మ తాలూకు పూర్తి వ్యక్తిగత గుర్తింపు. ఎప్పుడైతే బుద్ధియందు జీవక్రియ అంతరిస్తుందో అప్పుడు ఆ శరీరానికి మరణము సంభవిస్తుంది. ఆ క్షణమే ఆత్మ ఆ శరీరము నుండి వేరవుతుంది. ఆ దేహము ఇతర పదార్థాలకు ఆధారముగా మారి తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. కాని ఆత్మ మాత్రం తన కర్మఫల శేషాన్ని అనుభవించడానికి వేరొక జన్మను పొందుతుంది.
ఇక నిరాత్మజీవుల విషయానికి వస్తే నారదా, ఇంద్రియాలు జీవక్రియ కలిగియున్నప్పటికీ స్వబుద్ధి లేని జీవులలో ఆత్మ ఉండదు. అందుకే వీటిని నిరాత్మజీవులు అంటాము. వీటికి జీవక్రియ, భౌతిక రసాయన క్రియలు మరియు జ్ఞానేంద్రియాలు ఉంటాయి తప్ప స్వయముగా నిర్ణయించుకునే బుద్ధి ఉండదు.
ఇవి కూడా జడపదార్థాల మాదిరిగానే ప్రకృతి సిద్ధమైన ప్రతిచర్యలనే జరుపుతాయి. వీటికి స్వనిర్ణయ కర్మలు ఉండవు కాబట్టి వీటికి కర్మఫలము కూడా ఉండదు. ఇవి కేవలము ప్రకృతి నియమాలకనుగుణంగా ప్రవర్తిస్తాయి. మరణము విషయానికి వస్తే ఆత్మజీవి తన బుద్ధి యొక్క జీవక్రియను కోల్పోవడాన్ని మరణము అంటాము. అదేవిధంగా నిరాత్మజీవులు వాటి ఇంద్రియాలయందుగల జీవక్రియాశక్తిని కోల్పోవడాన్ని వాటికి మరణముగా పరిగణిస్తాము. ఇక జడపదార్థము తన అస్తిత్వమును కోల్పోయి నాశనమైపోవడాన్నే దానికి అంతము అంటాము.
ఈ మాటలు విన్న వెంటనే నారదునికి ఆశ్చర్యం వేసింది. దానిలో నుండి ఇంకొక అనుమానం రేకెత్తింది. బ్రహ్మదేవుని మాటలు నారదునికి విడ్డూరంగా అనిపించాయి. వెంటనే తన మదిలోని ప్రశ్నలు ఇలా సంధించాడు.
పితామహ, నీ మాటలు నాలో గొప్ప జిజ్ఞాసను కలిగిస్తున్నాయి. కాని ఒక సందేహం మదిని తొలిచివేస్తోంది. ప్రాణంతో ఉన్న ప్రతి జీవిలోనూ ఆత్మ ఉండదా? కేవలం స్వబుద్ధి కలిగిన ఉన్నత జీవులలో మాత్రమే ఆత్మ ఉంటుందా? ఇది వినడానికే ఎంతో విడ్డూరంగా ఉందే. ప్రభూ, మనం గమనిస్తే స్వబుద్ధితో ఆలోచించలేని ఎన్నో అల్పజీవులు కూడా సుఖాన్ని బాధను అనుభవిస్తున్నట్లు కనిపిస్తాయి కదా. దెబ్బ తగిలితే ప్రతిస్పందించడం, వేడి తగిలితే తప్పుకోవడం చూస్తుంటే అవి కూడా మనలాగే నొప్పిని అనుభవిస్తున్నాయని అనిపిస్తుంది. మరి వాటిలో ఆత్మ లేదని ఎలా అనగలం?
ఆ నారదుని ప్రశ్న విన్న బ్రహ్మదేవుడు తన అపోహలు తొలగించడం కోసం ఇలా పలికెను.
నారదా, పరమసత్యమును తెలుసుకో. ఒక చర్యకు ప్రతిస్పందించడం వేరు, ఆ నొప్పిని అనుభూతి చెందడం వేరు. ఈ రెండింటి మధ్య ఉన్న సూక్ష్మ భేదమే సృష్టిలోని అసలైన రహస్యం. చూడు నారదా, ఒక యంత్రానికి ఒక అవయవాన్ని లేదా ఒక భాగాన్ని తొలగిస్తే దానికి నొప్పి తెలుస్తుందా? తెలియదు కదా. కేవలం అవయవం లేకపోవడం నల్లా ఆ యంత్రం చేసే క్రియలో అసౌకర్యముంటుంది, అంతేకాని అది బాధపడడం జరగదు. కొన్ని యంత్రాలు భౌతిక వాతావరణ మార్పుల ప్రకారం ప్రతిస్పందించడం కూడా గమనిస్తుంటాం మనం. అలాగే స్వబుద్ధి లేని జీవులలో కూడా కేవలం వాటి పనులలో శరీరం వల్ల కలిగే అసౌకర్యం మాత్రమే ఉంటుంది తప్ప నొప్పి, బాధ, సుఖం వంటి అనుభూతులను అవి చెందవు. కాని వాటిలో ప్రాణముంటుంది. ప్రకృతిలో ఎన్నో ప్రాణులు చలికి వేడికి స్పందిస్తుంటాయి. కాని అవన్నీ స్వయంచాలితంగా జరిగే ప్రక్రియలు. నువ్వు చెప్పినట్లు తీగజాతి చెట్లు కర్రలను కొమ్మలను పట్టుకుని అల్లుకుంటాయి. అంతమాత్రాన అవి నిర్ణయం తీసుకుని అల్లుకుంటున్నాయని భావించకూడదు. అదంతా కేవలం యాంత్రికంగా జరిగే భౌతిక చర్య మాత్రమే.
అలాగే సూక్ష్మక్రిములలో కూడా చలి, వేడి వంటి భౌతిక మార్పులకు తక్షణ స్పందనలు ఉంటాయి. అవి నిర్ణయించి తీసుకునే ప్రతిచర్యలు కావు. ఒక రకమైన బాహ్యచర్య జరిగినప్పుడు ఆ జీవులు ప్రతిసారీ ఒకే రకమైన ప్రతిచర్యను చూపిస్తాయి. అది వాటి ప్రకృతి స్వభావంలో ఉన్న యాంత్రిక నిర్మాణం. వాటిలో ప్రాణమున్నమాట వాస్తవమే, కాని ఆ స్పందన వెనక స్వబుద్ధి ఉండదు. ఏ జీవులలో అయితే నిర్ణయాలు తీసుకునే స్వబుద్ధి ఉంటుందో అవి మాత్రమే కాలానికి, సందర్భానికి తగ్గట్టుగా తమ ప్రతిస్పందనలను మార్చుకోగలవు. ఇటువంటి స్వబుద్ధి కలిగిన జీవులలో మాత్రమే ఆత్మ ఉంటుంది. శరీరముపై జరిగిన చర్యకి ప్రతిస్పందించడం వేరు, దానిని ఒక నొప్పిగానో లేదా సుఖంగానో అనుభూతి చెందడం వేరు. ఈ అనుభూతి చెందే శక్తి కేవలం ఆత్మ కలిగిన జీవులలో మాత్రమే ఉంటుంది. ఆత్మలేని జీవి కేవలం ఒక యంత్రము వలె స్పందిస్తుంది తప్ప అది ఏ స్థితిని అనుభవించలేదు.
అలా ఈ ఘట్టంలోని విశేషాలు: ప్రాణమున్నా కూడా కొన్ని జీవులు కేవలం లివింగ్ మషీన్స్ వలె పనిచేస్తాయని బ్రహ్మదేవుడిక్కడ స్పష్టం చేశారు. ఆత్మ ఉన్న చోటే స్వయం నిర్ణయాధికారం అంటే ఫ్రీవిల్ ఉంటుందని, పరిస్థితులకు తగ్గట్టుగా స్పందన మార్చుకునే గుణముంటుందని వివరించబడింది. దెబ్బ తగలడం అనేది భౌతిక చర్య అయితే, నొప్పి అనేది మానసికానుభూతి. ఈ రెండింటికీ మధ్య ఆత్మ అనే చైతన్యం వారధిగా ఉంటుందని ఈ అధ్యాయం చెప్తోంది. తదుపరి వీడియోలో ఆత్మ జీవులలోని రకాల గురించి వివరణ ఉంటుంది. మిస్ అవ్వకండి. ఈ ప్లేలిస్ట్లోని అన్ని వీడియోలు వరుసగా వినండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి.